హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఈరోజు వచ్చేసి పక్కా కొలతలు పక్కాగా హైదరాబాద్ చికెన్ dhum బిర్యానీ అయితే చేసుకుందామండి. నేను 1 కేజీ చికెన్, 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికేమో పావు కిలో ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ వేపుకోవాలి. ఇక్కడ చికెన్ వచ్చేసి కడిగేసాను, నిమ్మకాయ సాల్ట్ వేసి కడిగానండి, నీసు వాసన ఉండకుండానే. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత పక్కకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉంది కదా, ఈ చికెన్లోకి అదే ఫ్రైడ్ ఆనియన్స్ వేపిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కొంచెం 2 టేబుల్ స్పూన్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే చికెన్కి ఎంత సాల్ట్ అయితే సరిపోద్దో మనం చికెన్ ఇప్పుడు నానబెట్టుకోవాలన్నమాట. 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఎవరెస్ట్ కలర్ కారం పొడి అయితే కలర్గా ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు 1 కప్పు, అంటే 1 కప్పు అంటే పావు కిలోకి దగ్గరలో ఉంటుంది. పెరుగు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ కూడా పిండుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. మొత్తంగా వేసుకొని మంచిగా కలిపి బాగా కలపాలి, ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ అయితే నానబెట్టుకుందాం. అప్పుడైతే బిర్యానీ టేస్టీ టేస్టీగా బాగుంటుంది, పీసుకి మసాలా అంతా బట్టి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ అయితే ఎందులో అయితే చేసుకుంటాం అదే భగవాన్లోని చికెన్ వేసుకొని రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు బాస్మతి రైస్ ఒక అరగంట ముందే నేను కడిగేసి 1 కిలో రైస్ నానబెట్టేసాను. పొయ్యి మీద రైస్ ఉడకడానికి గాను నీళ్ళు పెట్టుకొని మరగబెట్టాను. ఇప్పుడు ఆల్ స్పైసెస్ వచ్చేసి అందులో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉంటాయి కదా, అలా ఉన్నట్టే ఉండాలి. అలా మరిగిన తర్వాత నీళ్ళు ఇప్పుడు అందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. రైస్ కొంచెం 70% ఉడికేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అందులో ఉన్న స్పైసెస్ అన్నీ తీసేస్తాం, ఎందుకంటే తినేటప్పుడు నోటికి అడ్డుగా తగులుతాయి కాబట్టి అలా తగలకుండా ఉండడానికి నేను ముందుగా అవన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసుకొచ్చి మనం ఎందులో అయితే అదే బిర్యానీ అయితే చేసుకుంటున్నాం ఆ గిన్నెలో అయితే వేసుకొని మంచిగా అడుగునంతా మంచిగా నీట్గా చేసుకోవాలి. అంటే ఏం వేసుకొని నెయ్యి వేసుకొని నేను చికెన్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి 70% కుక్ అయిన రైస్ని అందులో వేసుకొని ఇంకా పైన కొంచెం నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇంకా గరం మసాలా అవన్నీ వేసుకొని మళ్ళీ కొంచెం రైస్ వేసుకొని మంచిగా ఇప్పుడు కోల్ పేపర్ ఉంటుంది కదా, అదే సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, సిల్వర్ పేపర్తో అయితే మంచిగా అంటే కలర్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. నేనైతే 2 ఆరెంజ్ ఒకటిని ఎల్లో కలర్ లాంటిది ఒకటి కలర్ అయితే వేసుకున్నాను. కొంచెం బిర్యానీ చూడడానికి కూడా బాగుంటుంది, తినడానికే కాకుండా అని చెప్పి కలర్లు అయితే వేసుకున్నాను. చూడండి ఆనియన్స్ అవన్నీ వేసుకున్నాను కదా, ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం అవన్నీ వేసుకొని మొత్తం కవర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలర్ అదే సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ మొత్తం ఇప్పుడు అంటే ఆవిరి బయటికి రాకుండా ఉండడానికి మనం ఇప్పుడు ఆ సిల్వర్ పేపర్ని అయితే చుట్టేసి అసలు ఆ ఆవిరి ఎక్కడ బయటికి వెళ్ళకుండా చూసుకోవాలన్నమాట. మొత్తం కప్పేయాలి మొత్తం.
ఎక్కడ కూడా కొంచెం కూడా ఓపెన్ లేకుండా అలా మొత్తం అయితే చుట్టేసి దాని మీద ప్లేట్ అయితే పెట్టేసి ఆ ప్లేట్ పైన మళ్ళీ నేనైతే పత్రం పెట్టుకుంటానండి. రుబ్బురోలు పత్రం ఉంటుంది కదా, వెయిట్కి అలాగా ఆవిరి ఎక్కడ బయటికి వెళ్ళకుండా ఉంటుందని చెప్పేసి ఆ రుబ్బురోలు పత్రం పెట్టుకుంటాను. ఇప్పుడు 2 మినిట్స్ ఫాస్ట్లో పెట్టుకోవాలి మంట, గ్యాస్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత తీసి సిమ్లో పెట్టుకొని ఆ దోశల పెంకు ఉంటుంది కదా, అంటే దళసరిది దోశల పెంకు తీసుకొని దాని మీద పెట్టుకొని కొంచెం ఇసుక వేసి ఆ ఇసుక మీద ఇప్పుడు ఆ గిన్నె అయితే తెచ్చి పెట్టాలి. చూడండి నేను అలాగా పెట్టాను, మీకు ఇప్పుడు చూపెడతాను క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలాగే పెడితే నెమ్మదిగా స్లోగా మాడిపోకుండా, అడుగున చికెన్ మొత్తం మాడిపోతుంది కొంత, మాడిపోకుండా ఉండాలంటే మనం ఇలా చేసుకొని అలా పెట్టుకోవాలి. అలా సరిగ్గా ఉండట్లేదని చెప్పి ఇసుకేసి పెట్టాను. ఇసుకేసి పెట్టడం వల్ల అయితే స్లోగా కుక్ అవుతుంది నిదానంగా. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి నెమ్మదిగా. అది అలా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇక చూడండి, బిర్యానీ అంటే తక్కువ గిన్నెలు అవ్వలేదండి, ఒక బండి గిన్నెలు అయినట్టు అయ్యి సింక్ సరిపోవట్లేదని చెప్పి బయటనే తోముకుంటున్నాను నేనైతే. చాలా గిన్నెలు అయ్యి వంట చేయడమే కానండి చాలా చాలా గిన్నెలు అవుతాయి. తిన్నంతసేపు కాదు కానీ వండినంతసేపు కాదు కానీ తినేస్తాం వెంటనే, కానీ దాని శ్రమ ఎంత ఉంటుందో వెనకాల చేయడానికి. వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. గిన్నెలు తోమేసుకున్నాను కదా, గిన్నెలన్నీ అక్కడ తోమేసి పెట్టేసుకొని అక్కడ మంచిగా బయట మొత్తం కడిగేసుకున్నానండి. ఎందుకంటే పక్కన ఉన్న ఇల్లు అయితే కూలగట్టారు. ఆ ఇల్లు కూలగొట్టడం వల్ల మొత్తం ఎర్రమట్టి అంతా వచ్చినట్టు అయిపోయింది. ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత మొత్తం అంతా బయట మా పిల్లలు నేనైతే కడిగేసుకున్నాం మంచిగా. ఇంకా ఒళ్ళంతా చిరాకుగా ఉందని చెప్పి స్నానం చేయాలి. ఇంకా నైట్ ఇంకా ఎలాగ స్నానం చేసి పడుకుంటాం కదా, ఇంక ముందే స్నానం చేద్దామని చెప్పి ఇంకా బిర్యానీ అయితే అవ్వలేదు, అవుతూ ఉంది. ఎందుకంటే 25 నిమిషాల వరకు అయితే మ్యాక్సిమం ఉండాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి చికెన్ dhum బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇంకా అవ్వలేదు, వేడిగా ఉంది. ఇప్పుడే స్టవ్ అయితే బంద్ చేసాను. ఇప్పుడు గిన్నెలు తోమాను, బిర్యానీకి వచ్చిన గిన్నెలు అన్నీ తోమేసాను. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అవ్వాలి, కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అయ్యాక ఆ బిర్యానీకి ఎలాగా చల్లగా అవ్వడానికి కొంచెం 15 మినిట్స్ పడుతుంది కాబట్టి ఆ 15 మినిట్స్లోగా స్నానం వచ్చేసి రెడీ అయితే అయిపోతా. చూడండి ఇక్కడ వచ్చేసి పిల్లలేమో లోకా సినిమా చూస్తున్నారు, చిన్న పిల్లల్లాగా ఇంకానే. అదిగో చూడు, పెద్దది ఇంకా సిగ్గుపడిపోతుంది ఏకంగానే. ఏ కాత్యా చూడు, చెప్పు హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్. ఐషు హాయ్ చెప్పరా. నేనైతే స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. బిర్యానీ చూద్దామని చెప్పి తీస్తున్నాను. చేతులు కాలేయి, ఎందుకంటే గుడ్డ పట్టుకోలేదు, మామూలుగా తేల్చేసాను, ఆవిరి పైకి వచ్చేసింది.
ఆడవాళ్ళకి వంట చేసినప్పుడు కాల్చుకోవడం, కూరగాయలు తరిగేటప్పుడు కట్ చేసుకోవడం మామూలే కదండి, ఇంకా అవి తప్పనివి. ఇంకా తీసి చూసాను. బిర్యానీ అయితే చాలా బాగా కుక్ అయిందండి. ప్రతి పీసు కూడా మంచిగా అయితే ఉడికింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పక్క కొలతలతో అయితే చేశాను. దానికి మళ్ళీ స్పెషల్ బిర్యానీ మసాలా కూడా ఒకటి వేసానండి. అంటే ఇలాచి, దాల్చిన చెక్క అవన్నీ కొంచెం మిక్సీ పట్టి అది కూడా వేసాను. ఇంకా టేస్ట్ బాగా వచ్చింది బిర్యానీ అయితే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి, భలే బాగుంది తినడానికి. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. దానికి తోడు చికెన్ కూర కూడా వండామండి. ఒక హాఫ్ కిలో చికెన్ కర్రీ వండాము. ఒక కిలో ఏమో బిర్యానీకి, ఒక హాఫ్ కిలో ఏమో చికెన్ కర్రీకి చేసాము. చూడండి, పీస్ అయితే ఇలా పట్టుకుంటే ముక్క ముక్క మెత్త మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే 2 అవర్స్ ఆల్రెడీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ప్రతి ముక్కకి పేస్ట్ అన్నది బాగా పట్టింది. ముక్క కూడా బాగా నానింది, బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ తినేసామండి. తినేసిన తర్వాత పిల్లలు కూడా చాలా చాలా బాగున్నారు. తిన్న తర్వాత ఇక చికెన్ కూర, ఇది చికెన్ కూర కూడా చాలా బాగుంది. ఆ రోజు మా ఆయనే వండారు చికెన్ కర్రీ. బిర్యానీ వేసి ఇద్దరం కలిసి చేసాం, కానీ చికెన్ అయితే మా ఆయన గారే వండారు. చాలా బాగుంది. ఆయన నాన్ వెజ్ వండడంలో బాగా వండుతారు. కర్రీస్ కానీ ఏమన్నా కానీ బాగా వండుతారు. చాలా చాలా అయితే బాగుంది. ఇక్కడ మేము తినేస్తున్నాం. ఇంకా టైం అయిపోయింది, అప్పటికి 9:30 అయిపోయిన టైము. తినేసి ఇంకా మంచిగా గిన్నెలు అవి ఉన్నాయండి. తిన్న తర్వాత మళ్ళీ కొన్ని గిన్నెలు పడతాయి కదా, ఆ గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను సింక్ అంతా పొయ్యి దగ్గర కానీ. పగల వరకు సింక్లో వదిలేయడం గట్టా చేయను. ఎందుకంటే బొజ్జింకలు అవి ఇవి పాకుతూ ఉంటాయి వాటి మీద అని చెప్పి నేను నైటే మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. వాకలు కూడా నైట్ పూటే నేను తుడుచుకుంటానండి పొద్దుటే. ఎందుకంటే పిల్లలకి బాక్సులు పెట్టాలి, ఇద్దరు పిల్లలకి జుట్టులు వేయాలి, రెడీ చేయాలి వాళ్ళకని చెప్పి ఇంకా నైటే వాకలు తుడుచుకొని కల్లాపు వేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకుంటానండి. అంతే ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా అంతేనండి ఈ వీడియో. రోజు ఇవన్నీ పనులు చేసుకుని పడుకునేసరికి 10, 11:30, 12 అట్లా అయిపోతుంది. మళ్ళీ పొద్దుటే 5:30కి లేస్తున్నాను. 5కి పిల్లలకి బాక్సులు వండాలి, లేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని స్నానం చేసి పూజ చేసి పిల్లలకి నేనే రెడీ చేసి నేనే తీసుకొని వెళ్తానండి. ఒక పిల్లలు వచ్చేసి చింతల ఐడిపిఎల్లో పెద్ద పాప కాలేజీ, చిన్న పాప వచ్చేసి 2 గల్లీలు అవతలే. పర్వాలేదు, స్కూటీ మీదే వెళ్ళి తీసుకొస్తాను. స్కూటీ నేర్చుకోవడం నాకు ఒక విధంగా అయితే ఉపయోగపడుతుంది ఇప్పుడు పిల్లలు ఇలా డ్రాప్ చేయడానికి. ఎప్పుడు మా ఆయన గారి మీద ఆధారపడకుండా నేనే డ్రాప్ చేసి నేనే తీసుకొని వస్తాను పిల్లల్ని. ఈ విధంగా అయితే ఆ రోజు అయితే గడిచిందండి. ఆ రోజు ఈవినింగ్ నుంచి బిర్యానీ చేయడం మేము 3:30 నుంచి అయితే మొదలు పెట్టామండి. అంటే అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదా, ఆనియన్స్ కట్ చేసుకోవాలి, మరి చికెన్ అది కడిగి నానబెట్టుకోవడం అవన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి అచ్చులండి, పాదాల అచ్చులు. నేను ఇది చిన్న తిరుపతిలో అయితే తీసుకున్నాను. ఎక్కడికి వెళ్ళి ఏదో ఒక గుర్తుగా కొనడం నాకు అలవాటు. ఇలా ముగ్గు ప్లేట్లాగా అచ్చులు ఉంటాయి కదా, ముగ్గుల అచ్చులు, ఇలా పాదాల అచ్చులు అయితే నేను చిన్న తిరుపతి వెళ్ళాము. ఆ చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు కొన్నానండి అవన్నీ ముగ్గులు అవన్నీ. నేను ఇంటి ముందు వేసుకునే ప్రతి ముగ్గు ప్లేట్లు కూడా అవే ఉంటాయండి.
చాలా బాగుంటాయి, మనం ఈజీగా అయిపోతుంది ఇలా చేతితో గీసి చేయడం కంట. నాకు ముగ్గులు చేతితో పెట్టడానికి రాదండి, చాక్ పీస్తో అయితే పెట్టడం కానీ ముగ్గుతో పెట్టడానికి రాదు. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి నీటి అయితే కలుద్దాం. బాయ్.